ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న సంఘటన సుమారు పదిహేను వందల ఏళ్ల క్రితం జరిగినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. భవిష్య పురాణంలో కూడా ఈ సంఘటనకు సంబంధించిన విషయాలు నిక్షిప్తమై ఉన్నాయి. ఓ వృద్ధుడు మెడలో రుద్రాక్షమాల, చేతిలో జపమాల ధరించి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపిస్తూ గంగానదీ తీరాన నడుస్తున్నాడు. ఆయన చూసేందుకు బక్కపలచగా ఉండి ఓ మోస్తరు గాలి వస్తే కొట్టుకుపోయేంత సన్నగా ఉన్నాడు. అడుగు అడుగులోనూ ఆయన వాసుదేవ నామాన్ని జపిస్తున్నాడు. చుట్టుపక్కల ఏం జరుగుతుందో ఆయన పట్టించుకోలేదు. ఉచ్ఛ్వాస నిశ్వాసల్లోనూ ఆ నామమే వినిపిస్తోంది. ఆ గంగా తీరంలోనే కలిపురుషుడు వేంచేసి ఉన్నాడు. కలి ప్రవేశించి అప్పటికే చాలా ఏళ్ళు అయ్యింది. ద్వాపరయుగం చివరిలోనే రావాల్సి ఉన్నా శ్రీకృష్ణ పరమాత్ముడి వలన ఆలస్యమైంది. కృష్ణ పరమాత్మ అవతారం చాలించే దశలో కలి ప్రవేశించి విజృంభించటం మొదలుపెట్టాడు. అయితే గంగా తీరంలోని వారిని బాధించేందుకు సిద్ధమవుతున్న తరుణంలో వృద్ధుడు కనిపించాడు. ఆ వృద్ధుడిని పట్టుకునేందుకు ప్రయత్నించగా ఎగిరి ఆమడ దూరంలో పడ్డాడు కలి. కానీ ఆ వృద్ధుడు అవేమీ పట్టించుకోకుండా ముందుకి సాగుతూనే ఉన్నాడు. మరోసారి కలి ప్రయత్నించాడు. కానీ ఈసారి యోజనం దూరంలో వెళ్ళి పడ్డాడు. మొదటిసారి కలికి భయం వేసింది. ఆ వృద్ధుడు ఎవరో తెలుసుకోవాలి అనే తపన మొదలైంది. ఏంటి మాయా? శ్రీకృష్ణుడు మళ్ళీ అవతరించాడా? లేదంటే విష్ణువో శివుడో ఆ అవతారంలో ఇక్కడికి వచ్చారా అని ఆలోచిస్తున్న సమయంలో ఆయనకు వ్యాసుడు కనిపించాడు. వెంటనే కలి తన సందేహాన్ని వెలిబుచ్చాడు. కలికాలంలో నీకు సందేహమా? ఎవరిని సక్రమంగా ఉండనివ్వవు. ఎవరైనా కలుసుంటే వారిని విడదీస్తావు. అలాంటి నీకు సందేహమా అని ఆశ్చర్యంగా అడుగుతాడు వ్యాసుడు. నా రాజ్యమే, కానీ నా ప్రభావం చేత బాధించబడని వారు కూడా కొందరు ఉన్నారు. అదిగో ఆ కనిపిస్తున్న బక్కపలచని వృద్ధుడిని పట్టుకునేందుకు ప్రయత్నిస్తే ఎగిరి అంత దూరంలో పడ్డాను అంటాడు కలి. ఎందుకో అర్థం కావటం లేదు అని కూడా చెప్తాడు కలి భగవానుడు. ఆ మాట విన్న వ్యాసుడు ఆలోచించి, ఆ వృద్ధుడు శ్రీ మహావిష్ణువు భక్తుడు. ఆయన జపించే నామం నుంచి వెలువడిన విష్ణుశక్తి నిన్ను దరిచేరనివ్వకుండా చేస్తోంది.
పట్టుకోవాలని ప్రయత్నిస్తే విష్ణువు నిన్ను లేకుండా చేస్తాడు. కలియుగమే అంతమవుతుంది. త్రికరణ శుద్ధిగా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే నామాన్ని ఎవరు పఠిస్తూ ఉంటారో వారిని కనీసం తాకను కూడా తాకలేవు. కాబట్టి ఆ నామాన్ని భక్తులు పట్టుకునే లోపే నీవు ఆ ప్రజలను పట్టుకోవాలి. అలా పట్టుకుంటేనే నీ యుగం ముందుకు సాగుతుంది. లేదంటే నీ యుగంలో నీవే లేకుండా పోతావు అని వ్యాసుడు హెచ్చరిస్తాడు. వ్యాసుడు హెచ్చరించిన విధంగానే Kali హరినామం జపించిన వారిని పట్టుకోకుండా మిగతా వారిని పట్టుకొని Kali పీడిస్తూ వస్తున్నాడు. సో మనం కూడా Kali నుంచి బయటపడాలి అంటే హరినామమే శరణ్యంగా భావించి నిత్యం ఆ నామాన్ని జపించాలి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.